కడెం ప్రాజెక్టులోని రెండు గేట్ల ద్వారా ఇరిగేషన్ అధికారులు నీటిని విడుదల చేస్తున్నారు. ఎగువ ప్రాంతాలలో కురుస్తున్న వర్షాలకు కడెం ప్రాజెక్టులోకి బుధవారం సాయంత్రం ఐదు గంటలకు ఆరు వేల నాలుగు వందల యాభై ఒక్క క్యూసెక్ల వరద నీరు వస్తోంది. అదే సమయంలోని ప్రాజెక్టు కుడి ఎడమ కాలువలకు ఆరు వందల పన్నెండు, మిషన్ భగీరథకు తొమ్మిది, గోదావరిలోకి పదమూడు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది, మొత్తం కలిపి పద్నాలుగు వేల నూట పదిహేడు క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నామని వారు తెలిపారు. దిగువ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అన్నారు.
మీరు ఏడు ఉంటారు?
వస్తున్నా వస్తున్నా, ఎటు పోతున్నావు?